తమ కూతురు రక్షిత మృతిపై విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని రక్షిత తండ్రి విద్యార్థులతో విద్యార్థి సంఘాల నాయకులతో జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. వ్యవసాయ పాలిటెక్నిక్లో మొదటి సంవత్సరం చదువుతున్న రక్షిత మృతిపై సమగ్ర విచారణ జరపాలని రక్షిత తండ్రి విష్ణు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ను కోరారు.
మొక్కనా?
ఈ రక్షితకు న్యాయం చేయాలని పీడీఎస్యు, యూఎస్ఎఫ్ఐ, పీవైఎల్, ధర్మాసమాజ్ పార్టీలతో కలిసి రక్షిత తండ్రి విష్ణు జిల్లా కలెక్టర్కు కలెక్టరేట్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రక్షిత తండ్రి విష్ణు మాట్లాడుతూ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న కూతురు రక్షిత మూడు రోజుల క్రితమే హాస్టల్లో జాయిన్ చేసినట్టు తెలిపారు. శనివారం రోజున ఉదయం హాస్టల్లో చనిపోయిందని కళాశాల ప్రిన్సిపల్ ఫోన్ చేసి చెప్పారన్నారు. కనీసం వచ్చేవరకు ఆపకుండా బోధన్ ఆసుపత్రికి తరలించడం, హాస్టల్లో సీసీ కెమెరాలు చూపించలేదని వాపోయాడు. మా కూతురు ఆత్మహత్య పలు అనుమానాలు తలెత్తుతున్నాయని తెలిపారు. విద్యార్థులకు పాఠాలు చెప్పే అనేకమంది మహిళా లెక్చరర్స్ ఉండగా పురుషులనే ఎందుకు వార్డెన్గా నియమించారని అన్నారు. లోపల ఏం జరిగిందో విషయాలను బయట చెప్పకుండా మొదటి సంవత్సరం విద్యార్థులను అదే రోజు ఇంటికి పంపించడం మరిన్ని అనుమానాలకు తావిస్తుందన్నారు. అసలు ఆ మూడు రోజుల్లో ఏం జరిగింది అనేది అర్థం కాని పరిస్థితిగా మారింది. కావున విద్యార్థి మృతిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, మా కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్, యూఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దిసూరి, ధర్మసమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మహిపాల్ మహారాజ్ మరియు విద్యార్థి సంఘాల నాయకులు కార్తీక్, ప్రిన్స్, మహేష్, దేవిక, ప్రేమ్, మహేష్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పండి.
డేటు ఇరవై ఏడు నాడు మా పాపకి రుద్రూర్ పాలిటెక్నిక్ కాలేజ్ కాలేజ్కి తీసుకొచ్చాను మేము. ఆ రోజు వచ్చి అడ్మిషన్ చేసి మేము బయలుదేరినాం. అయితే మంగళవారం అంటే బుధవారం, గురువారం, శుక్రవారం శుక్రవారం శనివారం పొద్దున ముప్పై ఒకటి నాడు మాకు ఫోన్ వచ్చింది. ప్రిన్సిపాల్ సార్ ఫోన్ చేశారు. అయితే మీ పాప ఇప్పుడు ఆత్మహత్య చేసుకుందని ఫోన్ చేశారు. అయితే మేము వెంటనే బయలుదేరినాం. వచ్చేదాకా మేము వచ్చేదాకా ఇక్కడ పాపని అప్పుడే దించి హాస్పిటల్ తరలించి తరలించి తీసుకుపోయినారు. మేము వచ్చేదాకా ఆపలేరు. ఇంకా సీసీ ఫుటేజ్ కూడా లేదు అందులో. అందుకోసం మాకు అనుమానం ఉన్నది. ప్రిన్సిపాల్ ఇంకా వార్డెన్ అందరి మీద మాకు అనుమానం ఉన్నది. అందుకోసం మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. మాకు ఏమైనా న్యాయం కావాలని వచ్చాము మేము.